నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క, Welcome back.
జై గురుదత్తారా. <laughs> Thank you.
ఎన్ని రోజులైంది?
అవును. It has been long time.
Yeah, ఊరెళ్ళిందా లేదు, ఇంచుమించు పదిహేను రోజులైంది మిమ్మల్ని చూసి.
ఎప్పుడు ఇన్ని రోజులు వెళ్ళను. <laughs> అవును. చాలా చాలా రోజులైంది.
వైజాగ్ వెళ్ళారు, స్వామి దర్శనం అయింది విశేషంగా, అద్భుతం. కంగ్రాచులేషన్స్.
చాలా బాగా. Thank you. Thank you. అసలు చాలా చక్కగా స్వామి దర్శనం వైజాగ్ వెళ్ళినందుకు సింహాద్రి అప్పన్న దర్శనం అయింది. పిఠాపురం దర్శనం అయింది. ఇద్దరు అవధూతల దర్శనాలు అయ్యాయి. చాలా ఆనందంగా ఉంది.
లివింగ్ గురు దర్శనం అవ్వటం అని అంటే అది మామూలు విషయం కాదు.
చాలా, అది కూడా నీకు ఇష్టమైన గురువు, నీకు చాలా ఆత్మీయత ఉన్న గురువు.
అవునవును, మేము డివోటీస్, అందులో ఎటువంటి సందేహం లేదు.
<laughs> నీతోనే అడుగు పెట్టాలని అనుకున్నాను, కానీ ముందుగానే స్వామి ముందుగానే పిలుచుకున్నారు.
ఆ పిలిచేసుకున్నారు,
అది అసలు నాకు తెలియకుండానే
అంటే మీ సంకల్పం కూడా, మీరు చాలా సార్లు అన్నారు మనం వెళ్ళాలి పద్మిని, వెళ్ళాలి వెళ్ళాలి అని అంటూ ఉన్నారు.
వెళ్ళాలి వెళ్ళాలి <laughs>
సో అది ఉంది కాబట్టి, ఆర్ద్రత ఉంది కాబట్టి ఖచ్చితంగా స్వామి పిలుపు ఉంటుంది. ఎలా అనిపించింది మౌన స్వామి దగ్గర ఆయన దర్శనం?
ఉంటుంది. సాక్షాత్తు భగవాన్ రమణ మహర్షి గారిని చూసినట్టు ఆయన ఇన్కార్నేషన్ అనిపించింది. అసలు ఏమి కూడా ఆశించకుండా ఆయన ముఖంలోని చిరునవ్వు, తేజస్సు, అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరైనా ఖచ్చితంగా మారాల్సిందే.
అస్సలు
అక్కడ ప్రతి ఒక్క కొటేషన్ కూడా అదే. నీలోని అహంకారాన్ని తొలగించు, నీ మోక్ష మార్గం తెలుసుకోవటానికైతేనే రా, నీ బాహ్య ప్రపంచ కోరికలు తెలుసుకోవటం కోసం అయితే రావద్దు నా దగ్గరికి.
వద్దు,
అలాగే నీకు అన్నిటికీ మార్గాన్ని సూచించేది ధ్యానం ఒక్కటే.
క్లియర్గా చెప్తారు.
అది మనం అందరం బాధపడుతూ ఉంటాం కదా, ఆ లోకులు కాకులే కూస్తున్నారు, అలాగా బావిలో కప్పలు గెంతినట్టే ఇవన్నీ కూడా, అవన్నీ ఏమీ పనిచేయవు అని స్వామి చెప్తున్నారు.
<laughs> అద్భుతం. ఎవరా స్వామి అని మన వాళ్ళకి డౌట్ రావచ్చు. అంటే ఇప్పుడు వీడియోస్కి అయితే పర్మిషన్ లేదు, లేకపోతే ఖచ్చితంగా మన ప్రేక్షకులకి చెప్పేదాన్ని.
లేదు లేదు.
ఆ నా వివాహం కూడా వారి వారి సన్నిధిలోనే జరిగిందని చెప్పుకోవచ్చు. ఆయన ఉన్నటువంటి ప్రదేశంలోనే జరిగింది. ఇంకా చాలా ఏళ్ల నుంచి స్వామితో ఎంతో కొంత అను అనుబంధం అనేది ఉంది.
అయ్యయ్యో, చాలా సంతోషం.
ఆ అయితే తణుకు దగ్గర వేల్పూర్ అనే ఒక ఊర్లో ఉంటుంది రమణాశ్రమం. అంటే ఎవరైనా చెప్తారు, మీరు వెళ్ళాలి అనుకుంటే వెళ్ళండి, స్వామి దర్శనం చేసుకోండి. అద్భుతం అక్క.
చాలా చాలా బాగుందిరా పద్మిని.
ఉమ్, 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 ఉమ్,
వెళ్ళగానే ముందుగా ఆయనే అసలు నవ్వుతూ ఆహ్వానం పలికినట్టు పలికి స్వామివారి ఫోటో తీసేసి, భగవాన్ ఫోటో, రమణ మహర్షి గారి ఫోటో ఇచ్చేసి, పుస్తకాలు ఇచ్చి, ఆయన చరిత్ర ఇచ్చి, అందరికీ అన్నీ ఇవ్వట్లేదు ఆయన.
ఉమ్, ఉమ్,
నేను అక్కడ గమనించాను చాలా.
ఉమ్, ఉమ్.
ఆహ్, కొంతమందికి చిన్న చిన్న పుస్తకాలు, <coughs> కొంతమందికి పెద్దవి, కొంతమందికి పటము. చాలా ఆప్యాయతగా ఆహ్వానించి, మళ్ళీ చాక్లెట్లు వెళ్ళిన ప్రతి ఒక్కరికి.
ప్రసాదం రూపంలో ఇస్తూ ఉంటారు.
అక్కడికి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా ఒక మాట చెప్పగలను. ప్రతి ఒక్క కర్మలు మాత్రము అంటారు గదా! మనం స్వామిని వెళ్ళి చూడగానే గూడా మన కర్మ నాశనము. ఆహ్, మన పాపాలు గూడా ఆ స్పర్శ మాత్రేన అంటే పాదాల్ని తాకనివ్వరు. ఆయన కంటి చూపు వల్ల గూడా మన కర్మలు తొలుగుతాయి.
ఆయన ఆరాలోకి వెళ్తున్నాం మనం, అదేం మామూలు విషయం కాదు కదా.
ఓరాలోకి వెళ్ళిపోతున్నాం. అవును. చాలా.
ఏది ఒక్క పైసా ఆ ఆశ్రమం ఎక్స్పెక్ట్ చేయడం కానీ, ఎక్కడ ఎవరి నుంచి అయినా తీసుకోవటం కానీ జరగదు.
జరగదు.
వెళ్ళి పరిపూర్ణమైనటువంటి చైతన్యాన్ని పొందేటటువంటి ప్రదేశం అని ఖచ్చితంగా చెప్పొచ్చు <laughs> సాధనా మార్గంలో ఉన్న వాళ్ళకి.
అవును. చాలా. చాలా చాలా అనిపించింది. అంటే మనం చేస్తున్న ఈ సిద్ధమంగళ స్తోత్రంలో సిద్ధ పురుషుల దర్శన స్పర్శనాలంటే చాలా అసలు ఎంత బాగా అంటే వెళ్ళిన ప్రతిసారి మన రెడ్ టీవీ సబ్‌స్క్రైబర్స్ ఇళ్లల్లోనే మనం పూజలు చేసాం విశాఖపట్నంలో. వెళ్ళి వస్తున్నప్పుడు కలిగింది అంటే సిద్ధమంగళ స్తోత్రం చేయగానే ఎప్పుడూ స్వామి ఇలా తీసుకెళ్తూ ఉంటారు.
మహిమ మహిమ <laughs> అద్భుతం.
<chuckles>
మరి ఇంతకీ వైజాగ్ లో ఎలా జరిగింది సిద్ధమంగళ స్తోత్రం? చాలా ఇళ్లలో కూడా చేసి ఉన్నారు కాబట్టి ఎట్లా జరిగాయి?
చాలా అత్యద్భుతంగా జరిగింది పద్మిని. మన రెడ్ టీవీ సబ్‌స్క్రైబర్సే ఒకరు సింహాచలంలో, ఆహ్, ఒకరు మనకి అక్కయ్యపాలెంలో, అలాగే ఆహ్, సీతమ్మధారలో చేసాం మనము. ఎండాడ. ఈ నాలుగు చోట్ల కూడా మనం చేసాం. చాలా చక్కగా జరిగింది. మూడు సిద్ధమంగళ స్తోత్రాలు, ఒకటి అనఘాష్టమి పూజ కూడా మనం చేయటం జరిగింది.
అద్భుతం.
చాలా చాలా బాగా అనిపించింది ప్రతి చోట కూడా. వాళ్ళకొకటే చెప్పాను. మేము వచ్చి చేసాము అనంటే మీ సంకల్పం నెరవేరాలి. మీరు మాకు కాల్ చేసి చెప్పాలి. ఎందుకు అనంటే మాకు ఆనందం అది.
అంతే కదా.
స్వామొచ్చారు, ఇది జరిగింది. స్వామి ద్వారా ఈ స్తోత్ర పఠనం వల్ల ఇది జరిగింది అనే ఆనందము మాతో పంచుకుంటే మేము ఇంకా ఆనందంగా ఫీల్ అవుతాము అని.
అవును అవును.
అలాగా చాలా మందికి కూడా మిరాకిల్స్ జరుగుతూనే ఉన్నాయి.
<laughs>
అంటే మాకిది జరిగింది, అది జరిగిందని వెళ్ళిన చోటల్లా చెప్పడం కూడా జరుగుతుంది. దానివల్ల ఇంకా ఇంకా ఆనందం అనిపించింది.
సో యాభై నాలుగు ఇళ్లలో కూడా సిద్ధమంగళ స్తోత్రాన్ని చెయ్యాలి అనే ఆ సంకల్పం ఆ చక్కగా నెరవేరుతోంది. <laughs>
చాలా చక్కగా నెరవేరుతుంది పద్మిని. దీనిలోని భాగంగానే ఇప్పుడు మనకి ఇంకొక వాళ్ళు కూడా అడిగారు మనకి రెడ్ టీవీ సబ్‌స్క్రైబరే బెంగుళూరులో చేయమని.
బెంగళూరు ఓ ఎప్పుడు వెళ్తున్నారు అయితే?
పదహారో తారీఖు అని పాపం వాళ్ళు ఎప్పటినుంచో అడుగుతున్నారు మన్ని. పదహారో తారీఖు రమ్మని.
మే పదహారా?
మే పదహారు, మే పదహారు రమ్మని.
ఓకే ఓకే. ఎక్కడి నుంచి వస్తుంది మీకు ఇంత ఓపిక?
మే <laughs>
<laughs> బెంగళూరు అంటే ఒకంత పర్వాలేదు, కొంత ఎండలు ఏముండవు, చల్లగా ఉంటుంది. కానీ ఎక్కడికున్నా ఓకే I'm ready అన్నట్టుగా.
మన సంకల్పం అదే గదా!
<laughs>
స్వామి ఎక్కడికి పిలిస్తే అంటే అక్కడ వాళ్ళు గురువు రావాలని కోరుకుంటే, దత్తాత్రేయ స్వామి మా ఇంటికి రావాలి, లేదా ఈ స్తోత్ర పఠనం ఇక్కడ జరగాలి, మా కష్టం తీరాలి మాకుండే సమస్యలు తీరడానికే స్వామి పంపిస్తున్నారనే భావంతో వాళ్ళు పిలుస్తున్నారు కాబట్టి, ఖచ్చితంగా అదే భావంతో స్వామి పంపిస్తున్నారనుకుంటున్నా. అంటే మన వరకు వస్తే గనక పద్మిని మనం వెళ్ళి ఖచ్చితంగా అక్కడ మంచి జరిగేలాగే చేసొస్తున్నాం. మన వరకు అందకపోతే మనం ఏమీ చేయలేం. కాల్ మనకి రాకపోయినా అది కంప్లీట్‌గా దత్తానుగ్రహం. నేను ఎన్ని సార్లు ఎంతో మంది మాకు ఎన్నో సార్లు మేము ట్రై చేసాం మేడం ఇప్పుడు కలిసింది అంటే, అమ్మ మీకిప్పుడు రాసిపెట్టుంది ఫోను కలవటం.
ఎగ్జాక్ట్. ఏది ఎప్పుడు ఎలా జరగాలో అలాగే జరుగుతుంది, మనం ఎంత తాపత్రయ పడినప్పటికీ కదా.
అలాగే జరుగుతుంది. అంతే తాపత్రయం మేడం. కానీ చాలా స్పష్టంగా కనబడింది ఏంటి అంటే సిద్ధమంగళ స్తోత్రం చేసినప్పుడల్లా ఆహ్, సత్పురుషుల దర్శనం. ఇంకొక చోటుకి వెళ్ళాను పద్మిని. ఆహ్, వల్లూరు దగ్గర గుమ్మలూరని మల్లంగ స్వామి రెండు వందల ఏళ్ళ పైనే ఆయన సజీవ సమాధి చెందారు.
బాబా.
అక్కడికి వెళ్ళగానే చిన్న శ్రీపాదుడు, ఇంత శ్రీపాదుడు మేడి చెట్టు కింద అక్కడికి వెళ్ళగానే ధ్యానంలో కూర్చోగానే చాలా స్పందనలు కలిగాయి. అంటే ఒక ఓరా, ఒక ట్రయాంగిల్ షేప్ లాంటిది వచ్చి అందులో అంటే నేను ధ్యానంలో కూర్చున్నప్పుడు కనబడినటువంటిది ఇక్కడ మనకు కనబడుతుంది కాబట్టి ఒక ట్రయాంగిల్ షేప్‌లోని ఒక డాట్ రూపంలో ఒక ఎనర్జీ అనేది నాకు చాలా స్పష్టంగా కనబడింది.
అద్భుతం, అద్భుతం.
సమ్ పాజిటివ్ వైబ్రేషన్ అనేది. అక్కడ మలంగ్ బాబా ఉన్నారు, షిరిడి సాయినాథులు ఉన్నారు, శ్రీపాదులు ఉన్నారు. అది కూడా త్వరలో చాలా అత్యు అత్యద్భుతమైన ప్రదేశం కాబోతుంది. అందరూ కూడా వెళ్ళి దర్శించుకుంటారు. అంటే ఎక్కడెక్కడ గురువులు ఉన్నారు, ఎక్కడెక్కడ అవధూతలు ఉన్నారు, ఎక్కడెక్కడ బాబాలు ఉన్నారని వెళ్తూ ఉంటారు ఈ మార్గంలో ఉండేవాళ్ళు. ఇలా వెతుక్కుంటూ వెళ్ళే వాళ్ళందరికీ కూడా అది కూడా ఒక సరైన చోటు అవుతుంది.
తప్పకుండా, తప్పకుండా. అద్భుతం అక్క.
<giggles>
మరి పదహారు, పదిహేడు, పద్దెనిమిది తారీఖుల్లో లత గారు బెంగళూరులోనే ఉంటారు కాబట్టి మరి మీరు సిద్ధమంగళ స్తోత్రం మీ ఇంట్లో జరిపించుకోవాలి అనుకుంటే మేడం నంబర్ కి కాల్ చేసి రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది ముందుగా. అంతేనాక?
అంతే పద్మిని. ఎవరైనా సిద్ధమంగళ స్తోత్రం కావాలన్నా, అనఘాస్వామి అనఘాలక్ష్మి పూజ కావాలన్నా, అఖండ సప్తాహ సామూహిక గురుచరిత్ర పారాయణం కావాలన్నా కూడా మనకు కాంటాక్ట్ చేస్తే తప్పకుండా స్వామి పంపించినట్టు మనం వెళ్ళి వాళ్ళ సంకల్పం తీరేలాగా అక్కడ పూజ చేసి వస్తాం.
అద్భుతం అక్క. స్వామి దర్శనం అయింది, చాలా చాలా సంతోషం. చక్కగా దర్శనం చేసుకున్నారు. అలాగే పిఠాపురంలో ఆ శ్రీపాదుల దర్శనం కూడా అయ్యింది, సింహాచలం అప్పన్న దర్శనం కూడా అయ్యింది.
అయింది. అవును.
చాలా సంతోషం. <laughs>
సింహాద్రి అప్పన్న అయితే ఇంత రష్ ఉంది ఎలా వెళ్తాను అనుకున్నాను పద్మిని. అసలు ఎలా వెళ్తాను ఇంత జనం ఉన్నారని. వెళ్ళగానే చూడగానే అక్కడ దానికే చెందాలి.
Thank you అక్క, thank you so very much. నమస్తే.
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
శ్రీ దత్తరాజం శరణం ప్రపద్యే.